ఈ సంవత్సరం చెరను మార్చే సంవత్సరముగా నేను ప్రకటించాను. దేవుడు అలాగూ చేయునుగాక. ఈ సంవత్సరం అనేక సార్లు బంధకాల నుండి విడిపించబడాలని కోరి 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 చివరికి బంధకాల్లోనే పడి మగ్గిపోయిన సంవత్సరాలు మన ఎదుట ఉన్నాయి. గెలుపు కొరకు ఆశతో ఎదురు చూస్తున్న సందర్భాల్లో ఓటమి చవి చూసిన అనుభవాలు మన జీవితాల్లో దాఖలయ్యాయి. బయటపడాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా బయటికి రాలేని స్థితిలో లోపలే బంధింపబడిన సంవత్సరాలు నీ జీవిత దాఖల్లో ఉన్నాయి. ఈ సంవత్సరం ప్రభు అంటున్నాడు, నేను మిమ్మల్ని విడిపిస్తాను, మీ చెరను మారుస్తాను, నీ సంకెళ్ళు తెంపేస్తాను, నీకు ఆశ్చర్యమైన విడుదల ప్రకటిస్తాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, మీరు నమ్మండి, విశ్వసించండి. ఒక దైవజనుని నోట పలికిన ప్రతి మాట దేవుడు రూఢిపరుస్తాడు అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. నువ్వు ఎంత ఈ మాట నమ్ముతావో అంత ప్రభావం ఈ మాట ద్వారా నీ జీవితంలో కలగబోతుంది. హల్లెలూయా. ఓడిపోయిన సందర్భాలు చవి చూసిన విశ్వాసులు ఎందరో ఇక్కడ ఉన్నారు. ఈ సంవత్సరం అలా మనకు ఉండకూడదు. ఈ సంవత్సరం విజయ పదంలో మనము నడవవలసిన అద్భుతమైన సంవత్సరం ఇది. హల్లెలూయా.